అందరికీ నమస్కారం. కాబట్టి వీటిని ధ్యానించడం అంటే కేవలం అందాన్ని ఊహించుకోవడం కాదు. ఆ గుణాలతో సమతుల్యత, కరుణ, జాగరూకత, జీవశక్తి, మంచి వాక్కు, వీటన్నిటితో మనల్ని మనం కనెక్ట్ చేసుకోవడం, వాటిని మనలో పెంచుకోవడం.
ఖచ్చితంగా. ఈ శ్లోకాలు మనల్ని లోతైన ధ్యానానికి, ఆత్మపరిశీలనకు పిలుస్తున్నాయి. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో, మనుషుల్లో, మనలో కూడా ఆ దైవత్వాన్ని చూడమని చెప్తున్నాయి.
నిజమే.
ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం విన్న ఈ దివ్య లక్షణాల్లో ఒక్కదాన్ని, ఉదాహరణకు ఆ తాటంకాలు సూచించే సంపూర్ణ సమతుల్యతలు గాని, లేక ఆ చెక్కిళ్లలో కనిపించే కరుణను గాని, రోజంతా మనసులో పెట్టుకుని మనం చేసే ప్రతి పనిలో, ఆలోచనలో, మాటలో దాన్ని ప్రతిఫలించడానికి ప్రయత్నిస్తే
మన జీవితం, మన దృక్పథం ఎంతగా మారిపోతుందో కదా.
అవును, అదే మనం ఆలోచించాల్సిన విషయం. ఓం మహాదేవ్యై నమః.
ఓం మహాదేవ్యై నమః.